హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్నటువంటి మీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. ఆయన మనతో మాట్లాడడానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. మనం ఏం చేయాలి అంటే శ్రద్ధ పెట్టి ఆయన వాక్యాన్ని వినాలి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు యేసయ్య మనతో ఒక వాక్యం ద్వారా ఆయన మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఏంటంటే శ్రమను గురించి మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. మనము శ్రమ దినాల్లో లేం కదమ్మా, దుఃఖ దినాల్లో లేం కదమ్మా, ఈరోజు ఆ వాక్యము మనకు అవసరం అంటారేమో. ఏసయ్య నేను ఈ వాక్యం ద్వారా దర్శించడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. శ్రమ వేదనకి గురి చేస్తూ ఉంటారు. ఈ శ్రమ కష్టమునకు, లేకుంటే బాధ, దుఃఖము, కన్నీరు, నిట్టూర్పు, వీటన్నిటికీ కూడా గురి చేస్తూ ఉంటారు. దేవుని ప్రజలారా, ఈరోజు ఆయన నీతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదో వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే, శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల నువ్వు చేతకాని వాడవగుదు అని అంటూ ఉన్నది దేవుని యొక్క వాక్యం. నిజమే, నీకు శ్రమ వచ్చినప్పుడు నువ్వు కృంగిన స్థితిలో, లేకుంటే కుమిలిపోయినటువంటి స్థితిలో, వేసారిపోయినటువంటి స్థితిలో బాధపడుతూ ఉన్నట్లయితే దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే, నువ్వు చేత కాని వాడు అంట. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఒక మానవ జీవితంలో కష్టాలు, ఈ నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దేవుని ప్రజలారా, యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే, నీకు శ్రమ వచ్చినప్పుడు నువ్వు కృంగిపోవద్దు, నీకు ఏదో బాధ కలిగినప్పుడు నువ్వు అలసిపోవద్దు. నువ్వు అలా కృంగిన స్థితిలో ఉండిన ఎడల లోకం చూసే లోకం ఏమంటుంది అంటే, వాడు చేతగాని వాడని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇస్తారంట. దేవుని యొక్క వాక్యమే సెలవిస్తూ ఉంటూ ఉన్నారు. మన జీవితంలో ఎన్నో పోరాటాలను నువ్వు ఎదుర్కొని ఉంటావు సహోదరుడా, సహోదరి. ఎంతో ఇరుకులు గుండా, ఇబ్బందులు గుండా, ఎంతో ప్రతికూల పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నప్పుడు యేసు ప్రభులు వారు నీ చెయ్యి పట్టి నిన్ను అద్దరికి చేర్చినటువంటి రోజులు నీ జీవితంలో చాలానే ఉంటూ ఉన్నాయి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే, నీ కుటుంబ పరంగా కావచ్చు, నీ వ్యక్తిగత జీవిత పరంగా కావచ్చు, లేకుంటే సమాజంగా కావచ్చు, ఏదో ఒక గుంపు మధ్యలో ఉన్నప్పుడు కావచ్చు, నీ జీవితంలోకి ఒక శ్రమ అనేది వచ్చిన ఎడల ఆ శ్రమను చూసి నువ్వు కంగారు పడవద్దు అంటున్నాడు ఆయన. ఆ శ్రమను చూసి నువ్వు భయపడవద్దు, ఆ శ్రమను చూసి పరిగెత్తి పారిపోయేటటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉండవద్దు, ఆ శ్రమను చూసి నువ్వు కృంగిపోవద్దు. ఎందుకంటే నువ్వు కృంగిన స్థితిలో నిన్ను నేను పైకి లేవనెత్తినటువంటి అనుభవాలు నీ జీవితంలో చాలానే ఉన్నాయంటున్నాడు ఆయన. యేసయ్యకి మహిమ కలుగునుగాక. యేసు ప్రభులు వారు దర్శిస్తూ ఉంటున్నారు. ఒక శ్రమ అనేది నీ జీవితంలోకి ఎదురైనప్పుడు దాన్ని చూసి భయపడిపోయి కలవరపడిపోయి బెంబేలెత్తే పరిస్థితుల్లో ఉండకూడదు. అలా ఉండిన ఎడల చేతకాని వాళ్ళ లిస్టులో మనల్ని వేస్తానంటున్నాడు. అలా కాదు, నిన్ను ఆయన సృజించినది ఎలాగో తెలుసా? మిక్కిలి విలువ గల పాత్రగా ఆయన నిన్ను నిర్మించి ఉంటున్నారు. శ్రేష్టమైన అర్హమైన పాత్రగా శిల్పకారుడు నిన్ను నిర్మించి ఉంటూ ఉన్నారు. తన పోలికలో, తన రూపులో, తన యొక్క స్వారూప్యంలో ఆయన నిన్ను నిర్మించి ఉంటూ ఉన్నారు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. నువ్వు కృంగిపోవద్దని ఆయన అంటున్నాడంటే నిన్ను ఖచ్చితంగా పైకి లేవనెత్తగలడు, ఖచ్చితంగా నిన్ను ఆ శ్రమ నుండి తప్పించగలడు, ఖచ్చితంగా ఆ బాధ నుండి నిన్ను విడిపించగలడు. కాబట్టినే యేసయ్యకి మహిమ కలుగునుగాక. శ్రమ దినమున నువ్వు కృంగిపోవద్దు అంటున్నాడు ఆయన. వాక్యం సెలవిస్తున్నారు, శ్రమ దినమునను కృంగిన ఎడల, కృంగిన ఎడల, కృంగిన ఎడల, అలా కృంగిపోవద్దు, కృంగిపోవద్దు. సరే, బాగానే చెప్తూ ఉన్నా, నేను కృంగిపోకుండా ధైర్యంగా ఉండాలి అంటే నేను ఏం చేయాలని మీరు అడగొచ్చు. నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారంట. అదే సామెతలు ఇరవై ఎనిమిది ఒకటిలో ఉంటూ ఉన్నది. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడతారో వాళ్ళని నీతిమంతులుగా తీర్చబడడం మనం చూస్తూ ఉంటున్నాం. ఆ నీతిమంతులు ఏం చేస్తారంట? ఎన్నైనా రాని, ఎన్ని ఎదురు దెబ్బలైనా రాని, ఎన్ని విపత్తులైనా రాని, ఎన్ని సుడిగుండాలైనా రాని, వాళ్ళు ధైర్యాన్ని కోల్పోకుండా సింహంలాగా ధైర్యంతో నిలబడతారంట. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో నా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, నీకు శ్రమ వచ్చిందా అయినా పర్లేదు, యేసయ్య నిన్ను ఆదరించబోతున్నాడు, యేసయ్య నిన్ను ధైర్యపరచబోతున్నాడు, యేసయ్య నిన్ను ఆ శ్రమ నుండి తప్పించబోతున్నాడు, యేసయ్య ఆ శ్రమ నుండి నీకు విడుదల ఇవ్వబోతూ ఉంటూ ఉన్నాడు. కనుకనే ఆయన అంటూ ఉన్నాడు, నువ్వు చేతకాని వాడుగా ఉండవద్దు అంటూ ఉన్నాడు ఆయన. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక.
ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు దర్శిస్తూ ఉంటున్నాడు. అదే సామెతల్లో ఆ యొక్క ముప్పై ఒకటి తొమ్మిదిలో మనం చూసినట్లయితే నీ నోరు తెరవాలంట. ఎవరి కోసమో తెలుసా? శ్రమ పడుతున్నటువంటి వారికి నువ్వు న్యాయం జరిగించినట్లుగా నీ నోరు తెరువమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. ప్రస్తుత కాలంలో మనం ఏం చేస్తున్నామంటే అక్కడ వ్యక్తులు శ్రమ పడుతున్నప్పటికీ కూడా, అక్కడ వ్యక్తులకి దౌర్జన్యం జరుగుతున్నప్పుడు, వ్యక్తులకి అన్యాయం జరుగుతున్నప్పటికీ కూడా మనం ఏం చేస్తున్నామంటే చూసి చూడనట్లుగా వెళ్ళిపోతూ ఉంటూ ఉన్నాం. ఇది మనకి కాదు, ఇది మాకు కాదు కదా, ఇది మా కుటుంబీకులకి కాదు కదా, కనుక ఇక్కడ నిలబడి వీరికి నేను ఏం చేయాలి, ఒకవేళ నిలబడి వీరికి నేను ఏదన్నా చేసినా అవతల అపోజిషన్ వాళ్ళు నా మీద దాడి చేస్తారేమన్న భయముతోటే శ్రమ పడుతున్నటువంటి వారి కొరకు నోరు తెరవట్లేదండి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంటున్నాడు. దీనులకి, దరిద్రులకి, ఎవరెవరైతే శ్రమ పడుతూ ఉంటున్నారో వాళ్ళ పక్షముగా న్యాయముగా నువ్వు నోరు తెరవని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నారు. ఎవరైతే బాధలకి గురి అవుతూ ఉంటున్నారో వారి పక్షంగా నోరు తెరిచి వారికి న్యాయయుక్తమైన మాటల్ని వారితో నువ్వు మాట్లాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దీనుల పట్ల మనము దయ కలిగి ఉంటూ ఉండాలి. దేవుని దీనుల పట్ల మనం జాలి కలిగి ఉంటూ ఉండాలి. ఎందుకంటే దీనులను దరిద్రులను పెంట కుప్ప నుండి పైకి లేవనెత్తి సింహాసనం మీద కూర్చుండబెట్టగలిగిన సమర్థుడండి మన యేసు ప్రభులు వారు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. నువ్వు నోరు ఎవరి కోసం తెరవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నదంటే దీనులకి, శ్రమ పడుతున్న వారి పక్షంగా నువ్వు నోరు తెరవాలని ఈ వాక్యం ద్వారా యేసయ్య నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా యేసయ్య నిన్ను దర్శిస్తూ ఉంటున్నాడు. ఈ వాక్యం ద్వారా యేసయ్య నిన్ను హెచ్చరిస్తూ ఉంటున్నాడు. శ్రమ పడుతున్నట్టు వారిని చూసి నువ్వు నవ్వవద్దు. శ్రమ పడుతున్నట్టు వాళ్ళని చూసి నువ్వు హేళన చేయవద్దు. శ్రమ పడుతున్నట్టు వాళ్ళని చూసి నువ్వు పెకలించవద్దు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. వారి పట్ల నువ్వు అలాంటి భావంతో నువ్వు ఉన్నట్లయితే సృష్టికర్త నీ మీద కోపపడే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. కనుక ఈ రోజు నుండి నా దేవుడు నిన్ను దర్శిస్తూ ఉంటున్నాడు. ఎవరైతే శ్రమల పాలైపోయి ఉంటున్నారో, ఎవరైతే సర్వాన్ని కోల్పోయి సమస్తాన్ని కోల్పోయి ఉంటూ ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి ఒక ఆదరణకరమైన మాటలు చెప్పు. వారి దగ్గరికి వెళ్ళి క్రీస్తు యొక్క వార్తను పరిచయం చేయి. వారి దగ్గరికి వెళ్ళి వారిని ధైర్యపరిచి వాళ్ళని ప్రోత్సహించేటటువంటి మాటలు వారి చెవిన వేసిన ఎడల ఆ వాక్యం ఏం చేస్తుందంటే ఏదో ఒక రూపంలో ఆ విత్తనము నాటబడుతుంది వాళ్ళ ఆత్మలో. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునగాక. దేవుని వాక్యం ఎప్పటికీ చెడిపోదండి. దేవుని వాక్యము ఈ రోజు విని నీకు ఏది జరగనట్లుగా అనిపించినా ఏదో ఒక రోజు ఆహారం నీటి మీద తేలడం మనం అందరం చూస్తాం. యేసయ్యకి మహిమ కలుగునగాక. కనుక ఈ కాలంలో అనేక మంది శ్రమలకి గురవుతూ ఉంటూ ఉన్నారు, ఇబ్బందులకి గురవుతూ ఉంటున్నారు. వాళ్ళని చూసి చూడనట్లుగా దాటిపోవద్దు సహోదరుడా సహోదరి. వారి గృహాలకి వెళ్ళు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళు, వాళ్ళని పరామర్శించు, వారితో మాట్లాడు, వాళ్ళని ధైర్యపరచు, వాళ్ళని ఓదార్చు. నువ్వు చేయగలిగిన సహాయం వారికి చేయి, నువ్వు విత్తగలిగిన విత్తనం వాళ్ళకి విత్తు. వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఆకలి తీర్చగలిగే సామర్థ్యం నీకున్నట్లయితే పది మందికి ఆకలి తీర్చే ఆ యొక్క సహాయం వారికి చేయి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఇదే చూస్తూ ఉన్నాడండి. శ్రమ పడుతున్నటువంటి వారి విషయంలో ఎవరు ముందుకు వస్తున్నారనేది దేవదేవుడు గమనిస్తూ ఉంటూ ఉన్నారు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్నా, నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అదే సామెతల్లో ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి చింత. ఈరోజు ఈ వాక్యం చూస్తున్నా, నీతో యేసయ్య మాట్లాడుతున్నాడు. ఎవరికి శ్రమ? నువ్వు క్రీస్తును ప్రక్కన పెడితే నీకు శ్రమ. ఎవరికి దుఃఖం? నువ్వు క్రీస్తు మాట పెడచెవిన పెడితే నీకు దుఃఖం. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా దేవుడు నిన్ను దర్శిస్తూ ఉంటున్నాడు. సహోదరుడా సహోదరి, ఈరోజు ఆయన నీతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. కీర్తనల నూట ఇరవై కీర్తన ఒకటో వచనంలో దేవుని ఒక వాక్యం ఏమని సెలవిస్తున్నదంటే, శ్రమలో నేను మొర్రపెట్టి ఉంటూ ఉన్నాను. హల్లెలూయా. నువ్వు నీకు శ్రమ కలిగినప్పుడు నువ్వేం చేయాలి అంటే, నువ్వు రాజుల వద్దకు పరుగులెత్తద్దు, నువ్వు అధికారుల యొద్దకు పరుగులెత్తద్దు, వాళ్ళు ఏదో నీకు చేసేస్తారని చెప్పేసి వాళ్ళ మీద నువ్వు ఆధారపడవద్దు. నువ్వు నువ్వు నీకు శ్రమ కలిగినప్పుడు నువ్వు ఏం చేయాలి అంటే దేవునికి మొర్ర పెట్టే అనుభవంలోనికి నువ్వు రావాలి. యేసయ్యకి తెలియజేసేటటువంటి అనుభవంలోనికి నువ్వు రావాలి. అయ్యా, ఇది నా శ్రమ, ఇది నా కష్టం, ఇది నా ఇరుకు, ఇది నా ఇబ్బంది, దీంట్లో నుండి నన్ను బయటికి తీసే నాథుడు లేడు, కనపడట్లేదు నాయన, నన్ను ఈ శ్రమల పాల నుంచి నన్ను బయటన పడేయి, ఈ శ్రమల పాల నుంచి నన్ను బయటికి ఇడిపించు నాయనా అని చెప్పి నువ్వు ప్రార్థన చేసినట్లయితే, నువ్వు మొర్ర పెట్టినట్లయితే, యిర్మీయాల దేవుని వాక్యం ఉంది, నాకు మొర్ర పెట్టుము నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు ఆయన.
యేసయ్యకి మహిమ కలుగునుగాక. ముప్పై మూడు మూడు. నువ్వు దేవుడికి మొర్ర పెట్టే అనుభవంలోకి వచ్చిన ఎడల నీ మొర్రను త్రోసివేయడండి యేసు ప్రభులు వారు. నీ మొర్రను పెడి పెడచెవిని పెట్టడాయన. నీ మొర్ర వినడానికి సింహాసనం వదిలి వస్తాడు యేసయ్య. నీ మొర్రకి అంత విలువ ఉంటూ ఉన్నది దేవుని దగ్గర. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన నిన్ను దర్శిస్తూ ఉంటున్నాడు. ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యం దావీదు అంటున్నాడు, శ్రమలో నేను మొర్ర పెట్టినాను, నేను శ్రమల పాలైపోయినా. కీర్తనల్లో చూస్తే శ్రమల గురించి ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. నేను శ్రమల పాలైపోయినా, శ్రమల్లో ఇరుక్కున్నాను. హల్లెలూయా, యేసయ్యకి మహిమ కలుగునుగాక. దావీదుకు శ్రమ కలిగినప్పుడు ఏం చేశాడంటే మొర్ర పెట్టాడంట. ఆయనకి తెలియజేస్తున్నాడంట తన పరిస్థితిని, తన బాధని, తన దుఃఖాన్ని, తన ఆవేదనను, తను ఎదుర్కొంటున్నటువంటి స్థితిగతులను మనుష్యుడికి చెప్పలేదు, కానీ తనను సృజించినటువంటి సృష్టికర్తకు మొర్ర పెడుతూ ఉంటూ ఉన్నాడు. ఈరోజు నీకు ఒక శ్రమ కలిగినప్పుడు నువ్వు ఎవరికి మొర్ర పెడుతూ ఉంటున్నావు? నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తూ ఉంటున్నావు? నువ్వు ఎవరిని ఆశ్రయిస్తూ ఉంటున్నావు? వాక్యం సెలవిస్తున్న నన్ను ఆశ్రయించి వారు బ్రతుకుదురు అని. యేసయ్యకి మహిమ కలుగునుగాక. యేసయ్యని ఆశ్రయించు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన ఆశ్రయించు వారిని ఆయన పూర్ణ శాంతి గలవానిగా చేయుదును అంటున్నాడు ఆయన. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో యేసు ప్రభులు వారు దర్శిస్తూ ఉంటున్నారు. నీకు ఒక శ్రమ వచ్చినప్పుడు నువ్వు పారిపోవద్దు. ఒక శ్రమ వచ్చినప్పుడు యేసయ్యకి దూరం కావద్దు. ఒక శ్రమ వచ్చినప్పుడు దేవుని మీద సనగవద్దు, గొనగవద్దు, కోపడవద్దు. నువ్వు చేయాల్సింది ఒకటే, నీ నాలుగు గోడల తలుపులు క్లోజ్ చేసుకొని, నీ ద్వారాల్ని క్లోజ్ చేసుకొని, మోకరించి మోకాళ్ళ మీద చేతులెత్తి నువ్వు మొర్ర పెట్టినట్లయితే పరలోకం భూమి మీదకి దించబడుతుందండి. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. మొర్రలో అంత శక్తి దాగి ఉంటూ ఉన్నది, మొర్రలో అంత బలము దాగి ఉంటూ ఉన్నది. ఆ మొర్ర చాలా ప్రభావితం చేయగలదు యేసయ్యని. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దావీదు దేవునికి మొర్ర పెట్టడం వల్ల అనేక అపాయాలు తప్పించబడ్డాయి, అనేక శ్రమల నుండి తప్పించబడ్డాడు, అనేక ప్రమాదాల నుండి తప్పించబడ్డాడు, అనేక కీడుల నుండి తప్పించబడ్డాడు, అనేక ప్రాణ నష్టం నుండి తప్పించబడ్డాడు, అనేక సొంత కొడుకులు తరుముతున్నప్పటికీ వారి చేతుల్లో పడకుండా తప్పించబడ్డాడు. మామ తరుముతున్నప్పటికీ అతని చేతుల్లో పడకుండా తప్పించబడ్డాడు. హల్లెలూయా, యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఇదంతా ఒక వ్యక్తి జీవితంలో ఎలా జరిగింది? ఏదో ఒక చోట్ల ఇరుక్కోవాలండి, ఎన్ని శ్రమలు ఉచ్చు బిగించినట్లు బిగించబడుతున్నప్పుడు ఏదో ఒక కోణంలో ఏదో ఒక పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇరుక్కోవాలి. కానీ దావీదు ఇరుక్కోలా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అమ్మ దావీదు ఇరుక్కోలేదు, మరి బత్షెబ విషయంలో ఎందుకు ఇరుక్కున్నాడని మీరు అనొచ్చు. ఆయన ప్రొద్దుగూకి సాయంకాల సమయంలో మిద్దె మీద అటు ఇటు తిరుగుతూ ఉంటే చూడకూడని దృశ్యం చూడడం ద్వారా శోధించబడి ఆ స్త్రీతో ఆయన తప్పు చేయడం జరిగింది. ఎప్పుడంటే అక్కడ దేవుడికి మొర్ర పెట్టలా, ఆడ మొర్ర పెట్టుంటే ఆ స్త్రీ నుండి ఖచ్చితంగా తప్పించును. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రతి కష్టంలో దావీదు మొర్ర పెట్టాడండి. ప్రతి సమ ప్రతి శ్రమలో ఆయన మొర్ర పెట్టడం జరిగింది. ఆ మొర్రని పరమందున దేవుడు ఆలకించి ఆయన తప్పిస్తూ వచ్చినాడు. కీర్తనలు తొంభై ఒకటిలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం, పదహైదులో, నేను శ్రమలో మొర్ర పెట్టినాను, ఆయన నన్ను విడిపించినాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునగాక. నువ్వు శ్రమలో తప్పించబడాలి అంటే, నువ్వు శ్రమలో విడిపించబడాలి అంటే ఒకటే శరణం, ఆయనకు ప్రార్థన చేయాలి, ఆయనకు మొర్ర పెట్టాలి, ఆయనకు విజ్ఞాపన చేయాలి, ఆయనకి యాచన చేయాలి, ఆయన గోజాడాలి, ఆయన బతిమలాడాలి, ఆయన వేడుకోవాలి, ఆయన గడప దగ్గరకు వచ్చి విచారణ చేయాలి. యేసయ్యకి మహిమ కలుగునగాక. అప్పుడే శ్రమ వచ్చినా కూడా, ఉపద్రవం వచ్చినా కూడా, కీడు వచ్చినా కూడా, నీ మీద దాడులకి సిద్ధమవుతా ఉన్న దాడి వచ్చినా కూడా వాటన్నిటిలో నుండి నువ్వు విడిపించబడతావు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా నా యేసయ్య అంటున్నా, నా శ్రమలో నేను మొర్రపెట్టినా ఆయన నన్ను తప్పించినాడు. నా శ్రమలో నేను మొర్రపెట్టినా ఆయన నన్ను విడిపించినాడు. నా శ్రమలో నేను శ్రమ నొంది ఉండుట మేలంటున్నాడు దావీదు. నీ కట్టడలను నేను అనుసరించినట్లు నేను శ్రమను నొంది ఉండుట మేలంటూ ఉన్నాడు. కొన్నిసార్లు శ్రమల గుండా వెళ్ళడం మంచిదే. ఎందుకో తెలుసా? శ్రమ గుండా వెళ్తున్నప్పుడు నీకు ఎవరు ధన సహాయం చేయరు, నీకు ఎవరు పలుకుబడి సహాయం చేయరు, ఎవరు నీ ఇంటికి వచ్చి నీతో మాట్లాడరు, పరామర్శించరు, నీకు ధైర్యం చెప్పడు. అప్పుడు నీకున్న ఒకే ఒక శరణం ఏంటంటే యేసయ్య పాదాలే, యేసయ్యే. అప్పుడు నువ్వేం చేస్తావు అంటే శ్రమ యేసయ్యకి దగ్గరగా చేస్తుందండి. హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. మా జీవితాల్లో కూడా మాకు ఏ ఏ ఆధారం లేనప్పుడు, మాకు ఏ సపోర్ట్ లేనప్పుడు, మాకు ఎవరు వచ్చి పరామర్శించి ధైర్యం చెప్పనప్పుడు మేము కూడా యేసయ్య పాదాల మీదే ఉదయం నుండి రాత్రి కాలం వరకు ఆయన పాదాల మీద పడినప్పుడే ఆ ద్వారాలు తెరవబడిన పరిస్థితులు మా జీవితంలో చాలానే ఉంటూ ఉన్నాయి. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా నా యేసయ్య నిన్ను దర్శిస్తూ ఉంటూ ఉన్నారు. నీకు శ్రమ కలగడము ఒక విధంగా మేలే.
ఎందుకంటే నీకు ఆ శ్రమ వచ్చినప్పుడే నీకు సృష్టికర్త గుర్తొస్తాడు. శ్రమ కలిగినప్పుడే నీకు యేసయ్య గుర్తొస్తాడు. శ్రమ కలిగినప్పుడే నిన్ను జీవించి జీవింపచేసిన జీవాధిపతి గుర్తుకొస్తాడు నీకు. అప్పుడు ఆ శ్రమ ఏం చేస్తుందంటే బైబిల్ ఓపెన్ చేసేటట్లే చేస్తారు, వాక్యం చదివేటట్లు చేస్తారు, చేతులెత్తి ఆయనకి స్తోత్రాలు చెప్పేటట్లు చేస్తుంది, నోటితో ప్రార్థన చేసేటట్లు చేస్తుంది, సహవాసంలోకి తీసుకొస్తుంది, దైవజనులతో సహవాసము, సంఘంలో సహవాసము, సంఘంలో అంటుకట్టబడడం, ఇవన్నీ ఎట్లా జరుగుతాయంటే ఒక శ్రమ నీకు రావడం ద్వారా, ఆ శ్రమలో నుండి నువ్వు బయటికి రాలేకపోవడం ద్వారా నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వాళ్ళు, నీ చుట్టూ బంధువులు ఎవ్వరు కూడా నీకు సహాయం చేయని టైంలో యేసయ్య దగ్గరికి రావడం ద్వారా యేసయ్యలో నువ్వు అంటుకట్టబడతావు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, శ్రమ కలిగినప్పుడు సృష్టికర్త నిందించొద్దండి. శ్రమ కలిగినప్పుడు ఆయన మీద నెపాలు నెట్టవద్దు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. నెహెమ్యా గ్రంథంలో కూడా ఉన్నది, వాళ్ళు మా శరీరాలను ఎంతగానో శ్రమపరుచున్నాడు అంటున్నాడు నెహెమ్యా. నెహెమ్యాలో ఆ గ్రంథంలో నెహెమ్యా జీవితంలో అక్కడున్న ప్రజల జీవితంలో శత్రువులు ఏం చేస్తున్నారు అంటే ఆ ప్రజల శరీరాల మీద దాడులు చేసినారు, వాళ్ళని శ్రమ పెట్టినారు, వాళ్ళని గాయపరిచినారు, వాళ్ళని ఇబ్బందికి గురి చేసినారండి. ఆ టైంలో నెహెమ్యా అంటున్నాడు, అయ్యా వీళ్ళు మమ్మల్ని శ్రమ పెడుతున్నారు నాయన, వీళ్ళ నుండి మమ్మల్ని తప్పించు అంటూ ఉన్నాడు ఆయన. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. యోబు జీవితంలో ఎన్ని శ్రమలండి. సొంత భార్యనే దేవుణ్ణి దూషించి మరణము కమ్ము, సొంత భార్యనే. ఈరోజు భార్యలు అలాగే ఉంటున్నారు. నువ్వు సస్తేనే మేలు అన్ని రకాలతో కూడిన భార్యలు ప్రపంచంలో ఉంటూ ఉన్నారండి. భార్యాభర్తల బంధం చాలా ప్రశస్తమైనది, చాలా విలువైనది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. షర్ట్ మార్చినట్లు మార్చేస్తూ ఉంటూ ఉన్నారండి. అది దేవునికి ఇష్టం లేదు, అది దేవుడి చిత్తం కూడా కాదండి. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా నా యేసయ్య నీతో మాట్లాడుతున్నారు. యోబు జీవితంలో చూసినట్లయితే వాళ్ళ నిండా కురుపులు, ఎక్కడ చూసినటువంటి ఒక నార్మల్ స్కిన్ యోబు శరీరంలో లేదు. ఎక్కడ చూసినా ఒక దుర్వాసన, ఒక కంపు. అతని ప్రక్కన వెళ్ళడానికి కూడా ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఆ వాసన పీల్చుకుంటూ కడుపులో పేగులు తెల్లగించి వామిటింగ్ చేసుకున్నటువంటి ఆ యొక్క సిచ్యువేషన్స్ని మనం చూడొచ్చు. హల్లెలూయా. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. వామిటింగ్ చేసుకున్నట్లు బైబిల్లో ఉందని మళ్ళీ వితండవాదాలు వద్దండి. ఒక కురుపు పట్టినటువంటి వ్యక్తిని చూసినట్లయితే ఆటోమేటిక్గా తెలియకుండానే కొంతమందికి ఆ యొక్క వామిటింగ్ సెన్సేషన్ జరుగుతూ ఉంటారు. ఈరోజు ఈ వాక్యం చూస్తున్నా నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. యోబు జీవితంలో అన్ని శ్రమలు అనుభవించినాడు అతను.
ఏ రోజు కూడా కొడుకులను కోల్పోయినారు, కుమార్తెలను కోల్పోయినాడు, తనకున్న ఆస్తుల్ని, ఒంటెలను, తనకున్న సమస్తం మొత్తం కోల్పోయినాడండి యోబు. అన్నీ కోల్పోయినప్పటికీ కూడా దేవుడిచ్చినాడు, దేవుడు తీసుకుంటున్నాడని సాక్ష్యం చెప్తున్నాడు. ఈరోజు మనం అలా సాక్ష్యం చెప్పగలమా? మన జీవితంలో ఏదన్నా పోయినా, ఏదన్నా వస్తువు పోయినా, ఇంట్లో ఎవరికన్నా బాగలేకపోయినా ఫస్ట్ నిందించేది యేసయ్యనే. మేము ప్రార్థన చేస్తున్నాం, నీకు కనబడట్లేదా, నీకు వినబడట్లేదా, నువ్వు చూస్తున్నావా లేదా? ఫస్ట్ రంకెలు వేసేది దేవుడి మీదనే, మనుషుల మీద కాదు. మనుషుల మీద వేసి లాగి లెంపకాయ కొడతారని. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా యేసు ప్రభులు వారు మాట్లాడుతున్నారు. యోబు అంటున్నాడండి, నాకు దేవుడిచ్చినాడు, దేవుడు తీసుకుంటున్నాడు. శ్రమను భరించినాడు ఆయన, శ్రమను అనుభవించినాడు యోబు. ఏ రోజు కూడా భార్య ఒక పక్క హింసిస్తూ మాటలతో, పరుషమైన మాటలతో గాయపరుస్తూ ఆదరించాల్సిన టైంలో, ఓదార్చాల్సిన టైంలో, ధైర్యం చెప్పాల్సినటువంటి ధైర్యం టైంలో, నీకు నేనున్నాను, ఎవరున్నా లేకపోయినా నేను నీకున్నానని చెప్పాల్సిన టైంలో అలా చెప్పకపోగా అతన్ని మాటలతో గాయపరిచినటువంటి టైంలో ముగ్గురు స్నేహితులండి. ఆ ముగ్గురు స్నేహితులు కూడా నీకు గర్వం ఎక్కువ, నీకు ఇట్లా ఎక్కువ అని చెప్పేసి ఇంకా అతన్ని కించపరుస్తూ, బాధ పెడుతూ, గాయపరుస్తున్న టైంలో కూడా యోబు యేసుని ఏ మాత్రము దూషించలేదండి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో యేసయ్య అంటున్నాడు, యోబు నుంచి ఎంత నేర్చుకోవాలి కదా. యోబు లాంటి శ్రమలు ఈ భూమి మీద ఎవరికి లేదండి, ఒక్క యోబుకే. నీలాగా శ్రమలు ఎవరికి లేవంటున్నాడు ఆయన. యోబు పడిన శ్రమలు ఎవరికి లే. చాలా మంది ఉంటారు, యోబు కంటే ఎక్కువ శ్రమలు చేయండి నాకు, యోబు కంటే ఎక్కువ శ్రమలు అనుభవించినాను నేను. నువ్వు ఎంతైతే సహించగలవో, నువ్వు ఎంతైతే భరించగలవో అంత మట్టు మాత్రమే నీ వద్దకు రాగలవు, అంతకంటే అధికమైన ఏమి రానివ్వడు ఆయన. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు యోబు దగ్గర నుంచి కూడా మనం నేర్చుకోవాల్సింది, ఒకవేళ నీ జీవితంలో శ్రమ అనేది నువ్వు ఎదుర్కొంటూ ఆ శ్రమలనే సులుగుండ సుడిగుండంలో నువ్వు త్రిప్పబడుతూ ఉన్నప్పుడు నీ దేవుని నువ్వు దూషించవద్దు సహోదరుడా సహోదరి. యేసయ్య అంటున్నాడు, యోబులాగే యోబు దగ్గర నుంచి నేర్చుకోవాలి మనం. యోబులాగే మౌనంగా ఉండాలి, మౌనంగా ఉండి గోచాడాలి, మౌనంగా ఉండి మూలుగులతో మూలుగులు మూలుగులిడాలి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. యేసయ్య అంటున్నాడు, నిన్ను నిన్ను శ్రమలో నుండి తప్పించుటకు సమర్థుడండి, నిన్ను శ్రమలో నుండి విడిపించుటకు సమర్థుడైన యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. కనుక నీకు శ్రమ వచ్చిందని చెప్పేసి కలవరపడిపోయి దేవదేవుడి మీద అలగడం సనగడం చేయొద్దండి. ఒక శ్రమలో శ్రమ నిరీక్షణను పుట్టిస్తుందంట. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. పౌలు అంటున్నారు, ఉపద్రవమైన, కరువైన, కష్టమైన, శ్రమైన, ఇరుకైనా దేవుని ప్రేమ నుండి మమ్మల్ని ఏది కూడా ఎడబాపనేరదు అంటున్నాడు. ఎంత మంచి స్టేట్మెంటో కదా. ఈరోజు ఒక శ్రమ, ఒక కష్టం వస్తే చాలు సంఘాలు మానేస్తున్నారు, మందిరాలను మానేస్తున్నారు, దైవజనుల మీద అలుగుతూ ఉంటున్నారు. దైవజనుల మీద అలగడం కాదు, బురద జల్లుతూ ఉంటూ ఉన్నారు, పరిచర్యను మానేస్తూ ఉంటూ ఉన్నారు. అలా మానేస్తే నీకే నష్టం సహోదరుడా సహోదరి. దైవజనులకి ఏమి నష్టం జరగదు, సంఘాలకి ఏం నష్టం జరగదు, మందిరానికి ఏం నష్టం జరగదు. దేవుని పరిచర్య ఎవరు వచ్చినా రాకపోయినా ఆయన పరిచర్య జరుగుతూనే ఉంటుంది, ఆయన సేవ జరుగుతూనే ఉంటుంది. కానీ మన మందిరాల మీద, సంఘాల మీద, సేవకుల మీద అలిగి రాకుండా మానేస్తాం చూడు, మనకే నష్టం అండి. ఈరోజు ఈ వాక్యం ద్వారా యేసు ప్రభులు వారు దర్శిస్తూ ఉంటున్నారు. శ్రమ కూడా పౌలుని దేవుని ప్రేమ నుండి వేరు చేయలేకపోయిందంట. శ్రమలో ఆనందించినారండి భక్తులు, శ్రమలో సంతోషించినారు భక్తులు. వాళ్ళు ఆనందించి సంతోషించడం వల్ల ఈరోజు మనకి మాదిరికరంగా ఉంటూ ఉన్నారు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. నీకు శ్రమ వచ్చి ఉండొచ్చు, కానీ ఎల్లకాలం ఉండదు, అది కొంతకాలమే, కొంతకాలమే. ఖచ్చితంగా ఆ శ్రమ నీ నుండి తొలగిపోతారు. మంచి రోజులు వస్తాయి, మంచి భవిష్యత్తు కలుగుతారు, మంచి గతి కలుగుతారు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. మహాపరిశుద్ధుడైనటువంటి యేసయ్య, నీ ఘనమైన పరిశుద్ధమైన ప్రశస్తమైన మంచి నామాన్ని బట్టి పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇదిగో ఈ సమయంలో నేను శ్రమ గురించి మీరు మాట్లాడారు తండ్రి, నిన్ను స్తుతిస్తూ ఉంటూ ఉన్నాం, మహిమపరుస్తూ ఉంటున్నాం. ఎవరైతే శ్రమల పాలల్లో ఇరుక్కుని ఉంటున్నారో, శ్రమల గుండా వెళుతూ ఉంటూ ఉన్నారో, అందులో నుండి బయటికి రాలేకుండా ఉంటూ ఉన్నారో, అట్టి వారిని ఈ సమయంలో మీరు నాయన దర్శించమని అడుగుతూ ఉంటున్నాం. వారిని ఆ బంధకాల నుంచి, ఆ బలహీనతల నుంచి మీరు బయటికి తీసుకురమ్మని కూడా ప్రార్థన చేస్తుంటున్నాం. శ్రమ కలిగినప్పుడు మొర్రపెట్టే అనుభవాన్ని దయచేయండి నాయన. శ్రమ కలిగినప్పుడు ఓర్చుకునే మనస్సును అనుగ్రహించండి. యేసు నీ ప్రేమ అయ్యా, నీ ప్రేమలో మమ్మల్ని ఎడబాప నేరదు. ఇవన్నీ కూడా నీ ప్రేమ లోతుల్లోకి వెళ్ళడానికి నాయన మీరు మాకు సహాయం చేయమని కూడా ప్రార్థన చేస్తుంటున్నా. ఈ వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డను ధైర్యపరచండి. వాళ్ళున్న ఇరుకు ఇబ్బందుల నుంచి మీరు బయటకు తీసుకురండి. వారిని వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. ఉన్నత కృప వారికి దయచేయండి. గొర్రెపిల్ల నీ రక్త ప్రోక్షణ క్రింద వారిని తీసుకుని వస్తూ యేసయ్య మంచి నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.